Hi friends, welcome back to Swetha Wonders. This is Swetha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి meesho నుంచి organza saree అయితే ఆర్డర్ చేశానండి. ఇదైతే ఎలా వచ్చిందో చూసేద్దాము. అండ్ ఇదైతే రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశాను. అంటే organza saree with readymade blouse అనమాట. అండ్ ఇది ఎలా వచ్చిందో చూసేద్దాము. సారీ డీటెయిల్స్ తెలుసుకున్న ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. సారీ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దామండి. చూడండి, ఇదైతే బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇప్పుడు సారీ అయితే చాలా లైట్ వెయిట్గా అయితే ఉందండి. ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది అనేది. చూడండి, సారీ అంతా ఈ లేస్ అయితే ఇలా వస్తుంది. చూడండి, ఇలా మల్టీ కలర్ అయితే వస్తుంది. వైట్, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సారీ అంతా ఇలా ప్లెయిన్గానే వస్తుందండి. అండ్ సారీ లెంత్ కూడా ఎలా వస్తుందో చూద్దాము. And sari lace two sides ఇలా వస్తుంది. ఒకవైపు అయితే మనకి ఇలా నడుం వరకు వస్తుంది. చూడండి, అదర్ సైడ్ అయితే మొత్తం సారీ అంతా ఉంటుందన్నమాట లేస్. ఇదిగోండి, ఇలా వస్తుంది. సారీ లెంత్ కూడా ఒకసారి అయితే చెక్ చేసేద్దాము. చూడండి, సారీ అంతా అయితే ఇలా వస్తుంది. సారీ లెంత్ కూడా బాగానే ఉందండి. చూడండి, లెంత్ కూడా బాగుంది. చాలా వెయిట్లెస్గా ఉందండి. అస్సలు వెయిట్ అనేది అయితే లేదు, చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ ఇప్పుడైతే బ్లౌజ్ అయితే చూసేద్దాము. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుందండి. ఇలా ఫ్రంట్ ఓపెన్. మనకి sarees మనకి almost six months back, one year back ఇలా ఈ బ్లౌజెస్ చాలా ఎక్కువగా ఉండేవి. మనకి స్టెప్స్ అన్నీ ఇలా పెట్టేసుకొని పైన ఇలా మనకి కోట్లా ఇలా వస్తుందన్నమాట. ఈ సైడ్ రెండు మనం ఇలా మూడు వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది చూడండి. అండ్ బ్లౌజ్కి కప్స్ కూడా వచ్చాయండి. అండ్ సారీ అయితే అండ్ విత్ బ్లౌజ్తో, రెడీమేడ్ బ్లౌజ్తో చాలా బాగుందండి. అండ్ రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి six hundred and ninety two రూపీస్కి అలా పర్చేస్ చేశాను. అండ్ చాలా బాగుంది. మీ అభిప్రాయాన్ని కూడా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ cost అండ్ కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. అండ్ వీడియో వస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.